Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఎంతో సింపుల్గా తయారు చేసుకుని bendakayfry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా దీన్ని తయారు చేసుకోవడానికి కొన్ని బెండకాయలను తీసుకొని వాటిని చిన్నగా కట్ చేసుకొని ఒక 10 నిమిషాల పాటు ఆరబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పై ఒక కడాయి పెట్టుకొని అందులో 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని మనం ముందుగా కట్ చేసుకున్న బెండకాయలను అందులో వేసుకొని ఒక 5 నిమిషాల పాటు వాటిని ఫ్రై చేసుకోవాలి. బెండకాయలను ఈ విధంగా ఫ్రై చేసుకొని కర్రీ చేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఆ బెండకాయలను ఒక ప్లేట్లోకి తీసుకొని వాటిని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలోకి 1 స్పూన్ ఆవాలు, జీలకర్ర, సాయిమినపప్పు, శనగపప్పు, కరివేపాకు, అలాగే కొన్ని పచ్చిమిర్చి, కొన్ని ఎండుమిర్చిని కూడా వేసుకొని ముందుగా వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. తరువాత అందులోకి చిన్నగా కట్ చేసుకున్న కొన్ని ఆనియన్స్ని కూడా వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని వాటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కదండి, ఆ bendakaya ముక్కలను అందులో వేసుకోవాలి. ఈ విధంగా bendakaya ముక్కలు వేసుకున్న తర్వాత అందులో 1 స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. తరువాత ఒక 3 నిమిషాల పాటు దీనిని మూత పెట్టకుండా మగ్గించుకోవాలి. తరువాత అందులోకి హాఫ్ స్పూన్ కారం, half spoon salt, half spoon ధనియా పౌడర్ని కూడా వేసుకోవాలండి. అలాగే దంచుకున్న కొన్ని వెల్లుల్లి కూడా వేసుకొని వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఈ కర్రీ అంతా కూడా మూత అయితే అస్సలు పెట్టకూడదండి. మూత పెట్టకుండానే ఫ్రై చేసుకుంటూ మగ్గించుకోవాలి. చూసారా, 5 నిమిషాల తర్వాత కర్రీ మనకి పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా తయారు చేసుకుని bendakayfry రెడీ.